రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ మీట్ను జిల్లాలోని అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో కూడా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి చెప్పారు. స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశ హాల్లో ప్రైవేటు పాఠశాలలో కూడా మెగా పేరెంట్స్ మీట్ ఏర్పాటుపై సోమవారం ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలతో కలెక్టర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో సంస్కరణలో భాగంగా మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ని నిర్వహణకు శ్రీకారం చుట్టిందని, జూలై పదిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, private, aided, private unaided junior కళాశాలలో mega P T M two point zero కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. విద్యార్థుల విద్యా పురోగతి కోసం ప్రజల భాగస్వామ్యం, ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్ర మెగా పీటీఎంలో కీలకమని, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు పాఠశాలల మధ్య బంధాన్ని బలోపేతం చేయడానికి వేదికగా పనిచేస్తోందని అన్నారు. విద్యార్థులచే తల్లిదండ్రులు ప్రముఖులకు స్వాగతం పలకాలని, తల్లిదండ్రులు అమ్మ ప్రాముఖ్యతను తెలియజేసేలా తల్లికి వందనం నిర్వహించాలని, సాంస్కృతిక కార్యక్రమాలు, విద్యార్థులు ఉపాధ్యాయులతో ఫోటో సెషన్ నిర్వహించాలని చెప్పారు. పాఠశాల ఆవరణలో విద్యార్థులతో మొక్కలు నాటించాలని, నాటిన మొక్కలను మూడు నెలల పాటు ఆయా విద్యార్థులు పరిరక్షించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. మొక్కలు నాటిన విద్యార్థులకు గ్రీన్ పాస్పోర్ట్ అందించడం జరుగుతుందని అన్నారు. సమావేశంలో జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ, సమగ్ర శిక్షా అభియాన్ ఏపీఓ పంకజ్ కుమార్, ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు తదితరులు పాల్గొన్నారు.
మేజర్గా రెండు important programs introducing say no to drugs. మీ అందరికీ తెలుసు, post Covid we have a lot of impact on children using drugs. So దానిపైన అవేర్నెస్ కల్పించడానికి సే నో టు డ్రగ్స్ అని ఒక పాంప్లెట్ ఉంది, అవి చదివించాలి పిల్లలతోటి. తర్వాత సైబర్ అవేర్నెస్, మీరు కూడా చాలా కేసెస్ మీ స్కూల్లో కూడా చూస్తారు, ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్ అని, ఫేస్బుక్ ఫ్రెండ్ అని చాలా కేసెస్ వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. సో సైబర్ అవేర్నెస్ కూడా మనం కల్పించాలి. That will be the second agenda. తర్వాత చీఫ్ గెస్ట్ మాట్లాడతారు. The major program is Ek Ped Maa Ke Naam. So మీ అందరికీ తెలుసు, తల్లి పేరులో ఒక చెట్టు అని చెప్పేసి స్టూడెంట్ తోటి ఒక ప్లాంటేషన్ డ్రైవ్ కూడా చేయాలన్నది ఉద్దేశం. సో ఇవి మూడు అయినాక ప్లెడ్జ్ తీసుకొని ఓట్ ఆఫ్ thanks చేసుకోవాలి. This is the తర్వాత మాకు మిడ్ డే మీల్ ఉంటుంది. So mid day meal aided schools అయితే కూడా మిడ్ డే మీల్ ఉంటుంది, మిడ్ డే మీల్ చేసుకోవాలి or whatever is your plan. So ఇప్పుడు ఇందులో మూడు ఇంపార్టెంట్ టాస్క్ని మనం మిస్ చేయకూడదు. ఒకటి నేను ఆల్రెడీ చెప్పినట్టు this say no to drugs అన్నది. సో దానికి కావాల్సిన పాంప్లెట్స్ మెటీరియల్ తీసుకొని అన్ని స్కూల్లో, it's not just a government school private school లేకుండా పిల్లల భవిష్యత్ కోసం ఈ అవేర్నెస్ కల్పించాల్సింది mandatory. We are seeing on a day to basis చాలా కేసెస్లో వస్తున్నాయి మాకు చిన్నపిల్లలే. It is one of the important task which we have to do. తర్వాత cyber awareness, I of course you all know what kind of things we are facing these days అని. మూడు దిస్ తల్లి పేరులో ఒక చెట్టు. ఈ మూడు ప్రోగ్రామ్ని మాకు కావాల్సిన ఇన్విటేషన్స్ కూడా పిల్లలతోటి చేయించు. ఇన్ఫాక్ట్ మీకు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పీరియడ్ ఉంటే అందులోనే పిల్లలకి పిల్లలతోటే in society whatever it is వాళ్ళని కూడా పిల్లలు పిలవండి. సో ఇప్పుడు మేజర్గా ఇప్పుడు మనం ఇన్విటేషన్ ప్రిపరేషన్ స్టేజ్లో ఉన్నాము. సో పిల్లలు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అందరూ చేయగలరా? మీరు your own branches and across all the all the విలేజెస్లో కూడా చేయాలన్నది. స్క్రీనింగ్ ఆఫ్ చిల్డ్రన్ మనకు స్కీమ్ ఉంది. సో ఎన్పిఎస్పి స్కీమ్ కింద పిల్లల్ని స్క్రీనింగ్ చేస్తున్నాము. మీ సెటప్లో ఎలా ఉన్నాయి? మీరు కూడా స్క్రీనింగ్ క్లారిటీ.
హెల్త్ కార్డ్స్ వాళ్ళకి ఉంటుంది.
ఆన్లైన్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోమని చెప్పారంట.
అంటే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ మాత్రం మనం మోడల్ ఇస్తాము.
డిఎంహెచ్ ఉన్నారా?
రాలేదు మేడం, లెటర్ రాలేదు.
మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా ఉన్నారా? ఆన్లైన్లో సాఫ్ట్ కాపీ పంపిస్తామని చెప్పండి.
సరే, పెట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళ ఇష్టమైన వాళ్ళు వాడుకోవచ్చు అని చెప్పారు madam holistic progress.
Health screening concept లేదా? Some private doctors talking about health.